అందరికీ హాయ్ అండి, welcome back to our channel Nature Nirmala. మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఎందుకో చెప్పండి, ఎందుకంటే వర్షాకాలం వచ్చింది కదా అండి. మరి పచ్చ పురుగులు, గొంగళి పురుగులు ఎక్కువైపోతాయండి. మొక్కల్ని అస్సలు ఉంచవు. ఆకులు నైట్ మొత్తం తినేస్తాయండి. పొద్దున్న లేచి చూసేసరికి ఆకులు మొత్తం మాయమైపోతాయి. మరి ఎలా రండి, ఎలాగో చూద్దాం. ఇదిగోనండి వేపాకు, చాలా సింపుల్ అండి. మనకి డబ్బులు ఖర్చు లేనిది, ఇది డబ్బులే అవసరం లేదండి. ఈజీ అండి, ఎక్కడ పడితే అక్కడ మనకి దొరుకుతుందండి. నేను ఎప్పుడు దీంతోనే మొక్కలకి చేసుకుంటాను, స్ప్రే చేసుకుంటాను. అది ఎలాగో చూద్దామండి, రండి. ఇదిగో బకెట్లో వాటర్ తెచ్చుకున్నానండి, చూడండి. ఇదిగో సగం వరకు అండి వాటర్ నింపుకోవాలండి. వాటర్ నింపిన తర్వాత వేపాకు ఇందులో పెట్టుకోవాలి. ఈరోజు సాయంత్రం పెడితేనండి రేపు సాయంత్రము మనం ఇది వాడుకోవచ్చు. ఆల్రెడీ నేను ముందే నిన్న పెట్టుకున్నాను. ఇది అండి, ఇది నిన్న సాయంత్రమే నేను వాటర్లో వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వాటరు మనము చెట్లకి స్ప్రే చేసుకోవచ్చు, చల్లుకోవచ్చు, మగ్గుతో చల్లుకోవచ్చు, స్ప్రే చేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు అండి. ఇది అండి నేను ఒక ఇరవై సంవత్సరాలుగా వాడుతున్నానండి. మీరు నమ్మరు, కాకర చెట్టుకండి ఆరెంజ్ కలర్లో ఒక పురుగు వస్తుందండి కాకర చెట్టుకి. దానికి ఇది నైట్ ఇలాగే నేను నానబెట్టి పొద్దున వాటర్ చెట్లకు కొట్టానండి. భలే పనిచేసిందండి. ఎప్పుడు నేను వేపాకుతోనే స్ప్రే చేసుకుంటాను. ఎప్పుడన్నా బయటికి వెళ్ళి తేలేకపోతే నీమ్ ఆయిల్ కొట్టుకుంటాను. అయితే ఒకరోజు ఇది నాకు ఎలా తెలిసిందంటే ఇరవై సంవత్సరాలు అండి, ఇరవై సంవత్సరాల బ్యాక్ అప్పుడు నేను పట్నం బంతి మొక్కలు పెట్టుకున్నానండి పెరటి తోటలో. పెరటి తోటలో పట్నం బంతి మొక్కలు పెడితే మొగ్గలు తినేసిందండి పచ్చ పురుగు, మొత్తం తినేసిందండి. పొద్దున్న లేచే వరకు మొగ్గలు మాయం. ఏం చేయాలి? చెట్టు దగ్గరికి వెళ్ళి వేపాకు తీసుకొచ్చి నైట్ నానబెట్టి మళ్ళీ తెల్లారి సాయంత్రము మొక్కల మీద చల్లిన. ఇదిగో చూడండి గ్రేప్స్ చెట్టు చూడండి, ఇదిగో బాగున్నాయండి. అయితే ఇప్పుడు దీనికి పేను పేను కాదు, ఏదో పురుగు అండి. ఇదిగో ఆకు కింద ఉందండి, ఆరెంజ్ కలర్లో ఉందండి, చిన్నగా ఉంది, మొత్తం పోయింది. ఇదిగో ఇగో ఈ పురుగు పట్టు, ఇది ముదురాకులకే వస్తుందండి పురుగు, లేతాకులకు వస్తలేదు. మంచిదే కదా, ముదురాకులు కాబట్టి ఏం కాదు. అది ముదురాకులకి పురుగు పట్టిందంటే ఇలా చూడండి, ఇగో ఇలా ఎండిపోతుంది, ఈ ఆకు మొత్తం ఎండిపోతుంది. ఇదంతా అదేనండి. అయితే వేపాకండి బాగా పనిచేస్తుందండి. ఇప్పుడు నేను తీసుకొచ్చాను కదా, అది కొడదాం.
నీమ్ ఆయిల్ అయినా పర్వాలేదండి, వేపాకు వాటర్ అయినా పర్వాలేదండి, చాలా బాగా పనిచేస్తుందండి. చూడండి, మనం చూసుకోకపోతే మొత్తం ఆకులు మాడిపోతాయి, రాలిపోతాయి, ఆ చెట్టు అంతా ఖరాబ్ అయిపోతుంది. అందుకే పురుగు పట్టకముందే మనం స్ప్రే చేస్తూ ఉండాలండి. ఇప్పుడు కొడదాం. ఇదిగో వాటర్ అండి, నిన్న సాయంత్రం నానబెట్టిన, ఇప్పుడు తీసుకొచ్చిన, బాగా పనిచేస్తుందండి. మీరు వాడి చూడండి. నీమ్ ఆయిల్ అయినా పర్వాలేదు, ఈ వాటర్ అయినా పర్వాలేదు. ఇప్పుడు కొట్టుకుందాం చూడండి. నేను మగ్గుతూనే చల్లుతాను, ఎందుకంటే చాలా దూరం ఉంది చెట్టు. ఇలా ఇసురుతాను చూడండి. చాలా బాగా పనిచేస్తుందండి. మీరు ఇది పాటించి చూడండి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇలా లేత ఆకులకు రావట్లేదండి, మనకే మంచిది కదా అండి. ముదురాకులు ఎట్లా మనము రాలిపోతాయి, అవి ఆకులు ముదిరిపోయినాక రాలిపోతాయి కాబట్టి నష్టం ఏం లేదు. ఈజీ అండి మొక్కల్ని పెంచడం, చెట్లను పెంచడం. కొంచెం రిస్క్ తీసుకుంటేనండి మనకు నచ్చిన ఫ్రూట్స్ తినొచ్చండి. ఇక్కడ పాలకూర ఉంది, తోటకూర ఉంది, ఇక్కడ కూడా కొట్టుకుందాం రండి. ఇదిగో చూడండి, ఇది ఇక్కడ ఏం జరిగిందంటే అండి, నేను బెండ చెట్లు పెట్టుకున్నాను, ఇందులో తోటకూర మొలిసింది. ఎంత బాగుందండి. ఇదిగో బెండ చెట్లు, పూత కూడా వచ్చిందండి. ఇదిగో పూత కూడా వచ్చింది. ఇప్పుడు మనం ఈ తోటకూర అంతా తీసేసుకుంటే బెండ చెట్లు మంచిగా కాయలు కాస్తాయి. కష్టం లేని పని అండి. ఇదిగో రెడ్ తోటకూర అండి. ఇదిగో పురుగు చూడండి. వర్షాకాలం వచ్చిందంటే అండి మనకి పాలకూర దక్కదు, తోటకూర దక్కదు. అందులో ఈ రెడ్ తోటకూర అండి, ఈ రెడ్ తోటకూరకి పురుగు ఎక్కువ వస్తుందండి. ఇదిగో అయితే ఈ రెడ్ తోటకూర చూడండి, దీనికి ఎక్కువ వచ్చింది. అన్ని తోటకూరల కంటే దీనికి తొందరగా వస్తుంది. ఇగో ఇక్కడ చూడు, ఒకసారి తోటకూర చూడండి, మొత్తం ఇందులో ఉన్నాయన్నీ బెండ చెట్లు, కానీ తోటకూర ఎక్కువ పెరిగిపోయింది. ఈ తోటకూర అంతా ఎంత ఫ్రెష్ అండి. ఇంత మంచి తోటకూర దొరుకుతుందా అండి చెప్పండి? ఎక్కడో మురికాల వల్ల అలా పెంచి తీసుకొచ్చి అమ్ముతారండి. ఎంత బాగా అనిపిస్తుందండి ఇలా చూస్తుంటే. టబ్బులండి, టబ్బులు, వంద రూపాయల టబ్బులు. ఇదిగో ఇక్కడ మిర్చి ఎన్ని కాయలు ఉంటాయండి చూడండి. బాగుందా అండి? మీకు మొక్కలు పెంచుకోవాలనిపిస్తుందా? పెంచుకోండి, చాలా హ్యాపీనెస్ ఇస్తుందండి మొక్కలు పెంచుకుంటుంటే. నేను అన్ని మొక్కలు చూపించట్లేదు మీకు, ఎందుకంటే అన్నీ ఒకేసారి చూస్తే థ్రిల్ ఏముంటుందండి, అందుకోసమనే కొన్ని కొన్ని చూపిస్తున్నా. ఇదిగో ఇదిగో చూడండి, తిన్నది పురుగు. మనకి నీ ఇది వేపాకు వాటర్ అండి. వేపాకు వాటర్ కొడితే ఏ ప్రాబ్లం లేదండి, మనకు కూడా మంచిదే. చూడండి కొట్టి చూపిస్తా. ఇంతే ఈజీ అండి. నేనైతే ఇలా కొట్ ఇలా కొట్టను, ఎందుకంటే మగ్గుతో చల్లేస్తా. ఎందుకంటే ఈజీగా దొరికేదే కదా మనకి ఆకు. మగ్గుతోనే ఇలా చల్లేస్తే ఇక్కడ నుండి అక్కడి దాకా పడిపోతాయి వాటరు. ఎంత బాగుందండి. నేను ఈ మగ్గుతోనే చల్లుతానండి వాటర్, వేపాకు వాటరు. మంచిగా మనకి కుండీలో మట్టి పొరుగు పోతుంది, పైన వీటికి పనిచేస్తుంది. ఎంత బాగుంటుందండి చూడండి. ఇంతే, స్ప్రే కంటే మగ్గుతో వాటర్ చల్లితే మంచిగా రెండు రకాల ఉపయోగాలు. ఇక్కడ పాలకూర ఉంది, పాలకూర కూడా చల్లి చూపిస్తాను చూడండి. ఇదిగో పాలకూర అండి. ఇది ఎన్నో కోత అనుకుంటున్నారండి? ఇది నాలుగోసారి అండి. ఈ టబ్లో నాలుగోసారి నేను ఆకు కోసుకోవడం. ఇప్పుడు ఇంకా పురుగు రాలే. నేను ముందే వేపాకు వేపాకు వాటరు తీసుకొచ్చుకున్నాను. ఇది కూడా ఇలా చల్లుదాం. చేదుగా ఉంటుంది కదా అండి, మంచిగా పనిచేస్తుంది. ఇదిగో క్యాప్సికమ్ మొన్ననే కోసుకున్నాం కాయలు, మళ్ళీ ఎంత పూతండి చూడండి. ఇదిగో ఇక్కడ ఇక్కడ బీరకాయ బాగుందా అండి? మీరు మీరు ఇలా మొక్కలు పెంచుకోండి, కూరగాయలు పెంచుకోండి. హ్యాపీగా ఇంట్లో వచ్చే ఫ్రెష్ వెజిటేబుల్స్ కోసుకొని అప్పటికప్పుడు కూర వండుకోండి.